హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు మంచి రుచికరమైన కోడిగుడ్డు గుజ్జు కూర చూపిస్తానండి. కొబ్బరి పాలతో చాలా tasty గా ఉంటుంది. కొబ్బరి పాలు ఎంత కమ్మగా ఉంటాయో కూర కూడా అంతే కమ్మగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేసేయండి. ఈ కర్రీకి ముందుగా కావాల్సింది కోడిగుడ్లు అండి. ఇవి ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు. వీటిని ఈ విధంగా ఘాట్లు పెట్టుకుందాం. అన్నీ కూడా ఇదే విధంగా ఘాట్లు పెట్టుకుందాం. ఇవి పక్కన పెడదామండి. ఒక బౌల్ తీసుకొని అందులో మీ టేస్ట్కి తగినంత ఉప్పు, అర స్పూను పసుపు, రెండు స్పూన్లు ప్లెయిన్ కారం అండి. ప్లెయిన్ కారం తీసుకొని బాగా ఇవి కలిసే విధంగా కలుపుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుంటూ పేస్ట్ మాదిరిగా కలుపుకుందాం. ఈ విధంగా పేస్ట్ మాదిరిగా ఉండాలి. చూడండి, మరీ జారుగా కలపొద్దు. ఇందాక మనం ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు, అవి ఇందులో వేసి బాగా ఈ ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకుందాం. ఒక్కొక్కటి కలుపుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అయితే మీడియం ఫ్లేమే పెట్టుకోవాలి. నూనె కాగిందో లేదో చూద్దాం. నూనె కాగింది. ఇప్పుడు ఈ ఎగ్స్ ఇందులో వేసి దోరగా వేయించుకుందాం. ఇవి మొత్తం ఆరు ఎగ్స్ అండి. ఈ ఆరు కోడిగుడ్లకే కొలతలు అన్నమాట ఇవి నేను చెప్పినవి. అడుగు మాడకుండా జాగ్రత్తగా వేయించుకోండి అమ్మా. రెండు నిమిషాలు ఈ విధంగా వేగనిచ్చి వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ముందే కారం కలిపాం కదమ్మా, ఈ అడుగు అంటుద్దన్నమాట. అందుకోసం జాగ్రత్తగా వేయించుకొని తీసుకోండి.
ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించుకొని సిమ్లో పెట్టుకోండి. అదే ఆయిల్లో ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఈ సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు వేసిన వెంటనే ఒక్క పచ్చిమిర్చి చీలికలు చేసుకొని వేయండి. రెండు స్పూన్లు ధనియాల పౌడర్, ఒక్క స్పూను జీరా పౌడర్, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసి బాగా దోరగా వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదా వరకు వేయించుకొని ఆ తర్వాత అర స్పూను కారం. ఇది పచ్చికారమేనండి, సంబార కారం కాదు. ఈ కారాన్ని వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఒక్క నిమిషం ఉంచుకుందాం. ఇందాక వేసిన కారమేనండి, పచ్చి కారమే. ఈ కర్రీ కల్లా పచ్చి కారమే టేస్ట్ వస్తుంది, సంబార కారం బాగుండదు. నూనె ఈ విధంగా వదిలేటప్పుడు చూడండి, ఇవి పాలు, మామూలు పాలు కాదండి, కొబ్బరి పాలు. మనం పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టుకొని ఆ పాలను వడగట్టుకోవాలన్నమాట. ఇవి కొబ్బరి పాలు. ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్ మీదే ఇవి ఈ విధంగా కలుపుతూ ఉడకనిద్దాం. ఈ విధంగా తెరులుతున్నప్పుడే ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చాలకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా దగ్గరకు వచ్చి నూనె తేలుతూ ఉంటుందండి. అప్పుడు మనకు రెడీ అయినట్టు. ఈ టైంలో ఇందాక వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు వేద్దాం. మీకు గ్రేవీ ఇష్టం లేదు, డ్రైగా కావాలనుకుంటే ఇంకొంచెం వేగనివ్వాలి. కర్రీ రెడీ అయింది. వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇదిగోండి కోడిగుడ్డు గుజ్జు కూర రెడీ అయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, కొబ్బరి పాలతో చాలా tasty గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి తిని చూసి ఎంత బాగుందో నాకు కామెంట్స్ లో చెప్పాలి.
అంతేలే బుజ్జమ్మ, ఎప్పుడు ఒకే విధంగా చూ చేసుకుంటే మరీ రొటీన్గా ఉంటుంది కదా.
అవును,
చూసారు కదా ఫ్రెండ్స్, మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండోయ్. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.